హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ డిఏలు మరియు డిఏ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎదురుచూస్తున్న కరువు భత్యం, డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ బకాయిల విడుదలకు సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అత్యున్నత న్యాయస్థానం జోక్యంతో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగులకు ఈ ఈ విజయం సాధ్యపడటం గమనార్హం. ఈ పరిమాణం ఈ పరిమాణం యొక్క పూర్వఫలాలు, ప్రస్తుత పరిస్థితి మరియు భవిష్యత్ ప్రభావాలపై ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రభుత్వ నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు కొరడా. సకాలంలో డిఏ బకాయిలు చెల్లించకుండా జాప్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు స్పష్టమవుతోంది. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ విషయంలో తక్షణమే బకాయిలు చెల్లించాలని ఆదేశించడం ప్రభుత్వాల బాధ్యతారాహిత్యాన్ని ప్రశ్నించినట్లే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగుల న్యాయపరమైన హక్కులను కాలరాయడాన్ని న్యాయ వ్యవస్థ ఉపేక్షించబోదని ఈ తీర్పు స్పష్టం చేస్తోంది. సుప్రీంకోర్టు తీర్పు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులలో నూతనోత్సాహాన్ని నింపింది. ఏళ్ల తరబడి సాగిన తమ న్యాయమైన పోరాటానికి అలుపెరగని నిరీక్షణకు తగిన ప్రతిఫలం లభించిందని వారు హర్ష హర్షాతిరేకాలు చేస్తూ వ్యక్తం చేస్తున్నారు. ఈ విజయం తమ హక్కుల కోసం పోరాడుతున్న ఇతర రాష్ట్రాల ఉద్యోగులకి కూడా స్ఫూర్తినిస్తుందని అయితే వారు భావిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ పరిణామాల నేపథ్యంలో బీహార్ ప్రభుత్వం కూడా తన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. అదనపు ప్రధాన కార్యదర్శి ఎస్ సిద్ధార్థ వెల్లడించిన వివరాల ప్రకారంగా ఏడవ వేతన సంఘం సిఫార్సుల మేరకు ఉద్యోగులు మరియు పెన్షనర్లు రెండు శాతం డిఏ డిఆర్ పెంపును ప్రకటించారు. దీంతో వారి మొత్తం డిఏ డిఆర్ యాభై ఐదు శాతానికి చేరనుంది. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గం సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఇది సుప్రీంకోర్టు తీర్పు యొక్క పరోక్ష సానుకూల ప్రభావంగా అయితే చూడవచ్చు. న్యాయ పోరాటంలో కీలక ఘట్టాలు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగుల వాదనను సమగ్రంగా పరిశీలించిన కలకత్తా హైకోర్టు వారికి అనుకూలంగా చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల చెల్ ఉద్యోగులకు చెల్లిస్తున్న మాదిరిగానే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సమానమైన డిఏను అందించాలని, పేరుకుపోయిన బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఆదేశించింది. ఇది ఉద్యోగుల పోరాటంలో ఒక ముఖ్యమైన మైలురాయి. కలకత్తా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ అక్కడ కూడా ప్రభుత్వానికి చుక్కెదురైంది. హైకోర్టు తీర్పును సమర్థిస్తూ నిర్దిష్ట కాలపరిమితిలోగా డీఏ బకాయిలను చెల్లించాలని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. దీంతో ప్రభుత్వానికి బకాయిలు చెల్లించక తప్పదని అనివా తప్పని అనివార్య పరిస్థితి ఏర్పడింది. మరి సుప్రీంకోర్టు తీర్పును భారతీయ జనతా పార్టీ బీజేపీ స్వాగతించింది. ఇది ప్రభుత్వ నిరంకుశత్వంపై ఉద్యోగులు సాధించిన అతిపెద్ద విజయంగా బీజేపీ అధికారిక ప్రతినిధి అభివర్ణించారు. తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాలను విస్మరించిందని వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్టకేలకు న్యాయం జరిగిందని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు హర్షణీయమని ఉద్యోగ సంఘాల సమాఖ్య ప్రతినిధులు పేర్కొన్నారు. ఈ తీర్పు ప్రభుత్వ ఉద్యోగుల హక్కుల పరిరక్షణలో ఒక మైలురాయి వంటిదని బీజేపీ నాయకుడు అమిత్ మాలవీయ వ్యాఖ్యానించారు. ఇది భవిష్యత్తులో ఉద్యోగుల డిమాండ్లకు ఒక ప్రామాణికంగా నిలుస్తుందని అయితే ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రస్తుతానికి బకాయిలు విడుదల అవుతున్నప్పటికీ భవిష్యత్తులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ సిబ్బంది మాదిరిగానే ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా డీఏ అందుతుందా లేదా అనే దానిపై ఇంకా పూర్తి స్పష్టత లేదు. అయితే ఈ తీర్పు ఆ దిశగా ఒక బలమైన సానుకూలమైన సంకేతంగా నిపుణులు భావిస్తున్నారు. ఈ తీర్పు దేశంలోని ఇతర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగుల డీఏ బకాయిలను సమస్యలపై కూడా గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ డీఏ బకాయిలు చెల్లించడానికి సన్నాహాలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా త్వరలో డీఏ బకాయిలను విడుదల చేస్తుందనే ఆశతో అక్కడి ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగుల డీఏ బకాయిల విడుదలకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు దేశ న్యాయ వ్యవస్థపై ప్రజలకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న నమ్మకాన్ని మరింత బలోపేతం చేసే ఉన్నాయి చేసేవిగా ఉన్నాయి. సో ఉద్యోగుల ఐక్యత, నిరంతర మరియు శాంతియుత పోరాటం ఫలితంగానే ఈ చారిత్రాత్మక విజయం సాధ్యపడింది. ఈ పరిణామం ఉద్యోగుల హక్కుల పరిరక్షణలో ఒక ముఖ్యమైన ఘట్టం. సో భవిష్యత్తు పోరాటాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది. ప్రభుత్వాలు న్యాయస్థానాల తీర్పులను గౌరవించి నిర్దేశిత గడువులోగా తమ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను అందించి వారి సంక్షేమానికి పెద్దపీట వేయాలనేది ఆశిద్దాం. ఈ స్ఫూర్తితో దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగుల, పెన్షనర్ల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి వారికి ఆర్థిక భరోసా కల్పించాలని ఉద్యోగ వర్గాలు బలంగా కోరుకుంటున్నాయి.